మాట్లాడు పెద్ద ఆయన మాట్లాడి ఇచ్చే ఆయనకి జంగ ఇచ్చేయి మాట్లాడు. ఏడికెళ్ళి పేరు చెప్పమను. ఆకుల మైలారం
ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ప్రజా ప్రతినిధులకు అందరికీ నా ధన్య నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాం.
పేరు పేరు.
మన యొక్క కష్ట సుఖాలు చెప్పడానికి కానీ ఒక రైతుల గురించి పట్టుకునే నాదుడు ఏ ప్రభుత్వం కానీ ఒక కేసీఆర్, ఎన్టీఆర్ఏ ఉన్నాడు. ఒకటి దున్నేవాడిదే భూమి, వేలాది ఎకరాల భూమి ధన్య ధనికుల చేతిలో పెట్టుకొని, గైరాన్ భూములు పెట్టుకొని పేదలు నడ్డి వంచుర్రు ప్రభుత్వాలు. నిజమా కాదా? అబద్ధం అంటే నేను ఐదు బింగిలు తీస్తా ఇక్కడ.
అన్నా నీ పేరేం పేరే?
నా పేరు కాళ్ళ శంకరయ్య.
శంకరన్న. ఇటు ఇటు చూడు, ఇటు చూడు, స్టేజ్ మీదకి చూడు. శంకరన్న, కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చిందా నీకు?
కేసీఆర్ ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది, పోయిన సంవత్సరం ఒకసారి వచ్చింది.
మరి రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఇంతవరకు నాకు నాకు రాకున్నా సరే తోటి రైతులకు రావాలా, నాకు నా స్వార్థం నాకు వద్దు. ఒకటి రైతులు ఆరుగాలం కష్టపడి పనిచేసిన ఏది వరి ధాన్యానికి కేసీఆర్ కొనుగోలు చేసింది, కానీ ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు కొనుగోలు కానీ ఇప్పటికీ కొనుగోలు చేయలే. రైతు గిట్టుబాటు ధర లేదు, రైతుల వద్ద ధాన్యం ఉన్నప్పుడు రేటు లేదు. దళారుల చేతులకు పోయినాక అనేకంగా ధరలు పెంచుతున్నారు విపరీతంగా.
Okay okay thank you.